Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 21వ భాగాన్ని వినేద్దాం. ఎలా జరగదో నేను చూస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయాక శ్రీరామ్ మోక్ష దగ్గరికి వెళ్ళి, ఏం చేశావే మా నాన్నమ్మని అంత కోపంలోనికి వెళ్ళింది, నవ్వుతూ బయటకొచ్చింది, ఇంతకీ ఏం మాట్లాడావు నాన్నమ్మతో అన్నాడు. ఏముంది అని గదిలోకి వెళ్ళాక జరిగింది చెప్పింది. పద్మావతి గారి వెనకే గదిలోకి వెళ్ళిన మోక్ష తలుపు గడియ పెట్టి ఆవిడ పక్కన కూర్చుని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, అమ్మమ్మగారు మీరు ఇలా కోపంగా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు. నా వల్ల మీరు ఇలా ఉండడం నాకు నచ్చలేదు. మీకు చెప్పకపోవడం నా తప్పే. నాకు ఇప్పటివరకు తెలీదు మీకు క్రికెట్ అంటే ఇష్టం లేదని. మీకు నచ్చని పని నేను ఎప్పుడూ చేయను అమ్మమ్మ. నాకు క్రికెట్ ఎంత ఎంత ఇంపార్టెంటో నా ఫ్యామిలీ కూడా అంతే ఇంపార్టెంట్. కానీ మిమ్మల్ని బాధ పెట్టి నేను ఆ ఆటలో రాణించలేను. నాకు మీ సంతోషంగా కంటే ఏది ఎక్కువ కాదు. మీకోసం నేను నా ఆటని వదులుకుంటాను. ఇంకెప్పుడు మీరు కోపంగా ఉండకండి. మీకు మాటిస్తున్నానమ్మమ్మ, మీకు ఇష్టం లేకుండా నేను మ్యాచ్ ఆడను అంది మోక్ష. తన కోసం, తన ఫ్యామిలీ కోసం తనకి ఇష్టమైన ఆటనే వదులుకుంటానని చెప్పిన మోక్ష మాటలు ఆవిడికి చాలా నచ్చాయి. మోక్ష చెప్పింది విని ఆమె మనసు కరిగిపోయింది. మోక్ష, మాది పాతకాలం కదా తల్లి, ఇవన్నీ నచ్చవు. కానీ నువ్వు నా కోసం నీకెంతో ఇష్టమైన క్రికెట్ని వదులుకుంటానన్నావు. నువ్వు నా కోసం నీ ఇష్టాన్ని వదులుకున్నప్పుడు నీ కోసం నా ఇష్టాన్ని మార్చుకోలేనా? నువ్వు నీ ఆటని కంటిన్యూ చేయి. మా అందరి సపోర్ట్ నీకు తప్పకుండా ఉంటుంది, సరేనా? నువ్వు ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం తల్లి అన్నారావిడ మోక్ష నుదుటిపై కిస్ చేస్తూ. ఇది సార్ జరిగింది అంది మోక్ష శ్రీరామ్తో. నానమ్మను బాగానే మేనేజ్ చేస్తావే, ఇంత త్వరగా ఈ ఇష్యూ క్లోజ్ అవుతుందని అనుకోలేదు. సరే లేట్ అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు శ్రీరామ్. వెళ్ళాల్సిందేనా, తప్పదా అంది మోక్ష. తప్పదు బంగారం అన్నాడు శ్రీరామ్. కాసేపటికి ఇద్దరూ రెడీ అయి బయటికి వెళ్ళిపోయారు. ఢిల్లీ మానస్ అపార్ట్మెంట్లో శాన్వికి బాలేదని ఎర్లీగా ఇంటికొచ్చాడు మానస్. అతను వచ్చేసరికి శాన్వి ఇంద్రతో మాట్లాడుతుంది. అప్పుడే వచ్చిన మానస్ను చూసి, ఏంటి బావా ఈరోజు ఎర్లీగా వచ్చావు అంది శాన్వి. అసలే ఆమె ఇంద్రతో మాట్లాడుతున్న కోపంలో ఉన్న మానస్, ఏంటి అలా క్వశ్చన్ చేస్తున్నావు, నా ఇంటికి నేను ఎప్పుడైనా వస్తాను, అడగడానికి నువ్వెవరు అని గదిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడూ లేనిది మానస్ అలా అరిచేసరికి శాన్వి కొంచెం ఫీల్ అయింది. అది గమనించిన ఇంద్ర, ఏంటి శాన్వి మీ బావ నిన్ను అలా అన్నాడు, ఇప్పుడు నువ్వేమన్నావని అలా రియాక్ట్ అయ్యాడు? సరే నేను వెళ్తున్నాను, రేపు మార్నింగ్ రెడీగా ఉండు, బయటికి వెళ్దాం అన్నాడు. శాన్వి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. శాన్వి మాట్లాడే మూడ్లో లేదని ఇంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మానస్ ఫ్రెష్ అయి కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేశాడు. సైలెంట్గా సోఫాలో కూర్చున్న శాన్విని చూసిన మానస్కు తన అన్న మాటలు ఆమెకి కోపం వచ్చిందని అర్థమైంది. అనవసరంగా అన్నాను, అయినా దానికి నేనంటే ఇష్టం లేనప్పుడు, మా మధ్య ఉన్న బంధం తెగిపోవడానికి రెడీగా ఉన్నప్పుడు అది ఎవరితో మాట్లాడితే నాకెందుకు, అనవసరంగా ఓవర్ రియాక్ట్ అయ్యానా అని తనకు తాను సర్ది చెప్పుకుని శాన్వి దగ్గరికి వెళ్ళి డిన్నర్ రెడీగా ఉంది, వచ్చి తిను అన్నాడు. నాకేం వద్దు, నువ్వే తిను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, త్వరగా విడాకుల సంగతి చూడు అని గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది శాన్వి. దీని సంగతి తెలిసి కూడా కోపం తెప్పించుకున్నానే అనుకుని అతను కూడా ఏమీ తినకుండానే హాల్లోనే నిద్రపోయాడు. హైదరాబాద్లో శ్రీరామ్, మోక్ష ఇద్దరు ఫ్లైట్లో వైజాగ్ చేరుకున్నారు. అక్కడ నుండి వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్కి క్యాబ్ బుక్ చేశాడు. శ్రీ, అసలు మనం వైజాగ్ ఎందుకు వచ్చాం, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంది మోక్ష. కొంచెం ఓపిక పట్టండి మేడం, 1 అవర్లో మన డెస్టినేషన్కి రీచ్ అవుతాం అన్నాడు శ్రీరామ్. ఏంటో నువ్వు నీ సర్ప్రైజ్లు అంది మోక్ష. గంట తర్వాత కారు ఒక రిసార్ట్ ముందాగింది. చీకటిగా ఉండడం వల్ల మోక్షకి తను ఎక్కడ ఉంది తెలియడం లేదు. చుట్టూ కొండ ప్రాంతం అని మాత్రమే అర్థమైంది. శ్రీ, ఏంటిది హిల్ స్టేషన్లా ఉంది, అరకొచ్చామా మనం అంది మోక్ష. కాదు మోక్ష, ఈ ప్లేస్ ఏంటో నీకు రేపు మార్నింగ్ తెలుస్తుంది, పద లోనికి వెళ్దాం అని ఆమెను రిసార్ట్లోకి తీసుకెళ్లాడు. మోక్ష ఇంకేం మాట్లాడకుండా అతని వెనకే వెళ్ళింది. రూమ్లోకి ఎంటర్ అవ్వగానే చెవులకి ఇంపైన మ్యూజిక్ స్టార్ట్ అయింది. రూమ్ మొత్తం ఫ్లవర్స్తో నిండి ఉంది. వావ్ శ్రీరామ్, సూపర్ ఉంది, కానీ దీనికి ఇంత దూరం తీసుకురావాలా అంది. శ్రీరామ్ నవ్వి, అప్పుడే అయిపోలేదు, ఇంకా సర్ప్రైజులున్నాయి నీకోసం అన్నాడు. ఇంకానా, ఏంటవి అంది మోక్ష ఎగ్జైట్ అవుతూ. చెప్తా, కాదు కాదు చూపిస్తా అంటూ ఆమెను ఒక గదిలోకి తీసుకెళ్లాడు. ఆ గది నిండా మోక్ష శ్రీరామ్ల ఫొటోసే ఉన్నాయి. గది మధ్యలో లవ్ సింబల్లో కేక్ ఉంది. అది చూసిన మోక్ష, శ్రీ, ఈరోజు నీ బర్త్డే కాదు, నా బర్త్డే కాదు, మరి ఎందుకు ఈ కేక్ అంది. నాకు తెలుసు నువ్వు ఇలా అడుగుతావని. ఈరోజు నా ప్రేమ పుట్టినరోజు, నిన్ను మొదటిసారిగా చూసిన రోజు ఈరోజు. ప్రతి సంవత్సరం నేనే సెలబ్రేట్ చేసుకునేవాణ్ణి, ఈరోజు నీతో సెలబ్రేట్ చేసుకోబోతున్నాను అని ఆమెతో కేక్ కట్ చేయించి ఆమెకు తినిపించాడు. శ్రీరామ్కి తన మీద ఉన్న ప్రేమకు మోక్ష కంట్లో నుండి నీళ్లు వచ్చాయి. అతని హగ్ చేసుకుని, నీ ప్రేమ నాకు దక్కినందుకు నేను ఈ ప్రపంచంలో అందరికంటే అదృష్టవంతురాలిని శ్రీరామ్ అంది. నువ్వే కాదు, నేను కూడా అదృష్టవంతునే, నీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది, పదా వెళ్దాం అన్నాడు శ్రీరామ్. ఇద్దరూ కలిసి మరో రూమ్లోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళ ఫస్ట్ నైట్ కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉన్నాయి. అదంతా చూసి మోక్ష సిగ్గుతో తలదించుకుంది. శ్రీరామ్ ఆమె తల పైకెత్తి, ఈ సిగ్గంతా కొంచెంసేపు దాచిపెట్టు, ముందు శారీ కట్టుకుని రెడీ అయ్యిరా, ఈలోపు నేను కూడా ఫ్రెష్ అవుతా అన్నాడు ఆమె చేతికి కవరిచ్చి. ఇద్దరు వేరే వేరే రూమ్స్లోకి వెళ్ళి రెడీ అయి వచ్చారు. Cream and maroon colour border ఉన్న శారీలో మోక్ష చాలా అందంగా ఉంది. శ్రీరామ్ ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి ఆమె నుండి చూపు తిప్పుకొని ఆమెకి దిష్టి చుక్కబెట్టి ఆమెను వెనక్కి తిప్పి ఆమె జడలో పువ్వులు పెట్టాడు.
ఏంటి మోక్ష సైలెంట్గా అన్నావు, ఏమైనా మాట్లాడు అన్నాడు ఆమెను తన వైపుకు తిప్పుకొని. నీ ప్రేమ నన్ను మాట్లాడనివ్వడం లేదు శ్రీ, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు అంది మోక్ష. శ్రీరామ్ ఆమెను ఎత్తుకుని, నువ్వేం మాట్లాడుకు, నేను మాట్లాడతాను అని ఆమెను అలాగే గదిలోకి తీసుకెళ్లి లైట్ ఆఫ్ చేశాడు. తర్వాత రోజు మోక్ష నిద్రలేచేసరికి శ్రీరామ్ కాఫీతో ఆమె ముందు నిలబడ్డాడు. గుడ్ మార్నింగ్ శ్రీ అంటూ అతని చేతిలో కప్ తీసుకుని, ఇక వెళ్దామా, నాకు ప్రాక్టీస్ ఉంది కదా అంది. ఓకే, ఒక 1 అవర్ ఈ ప్లేస్ అంతా చూసి అప్పుడు వెళ్దాం అన్నాడు శ్రీరామ్. అవును, ఇంతకీ మనం ఎక్కడికి వచ్చాం, నైట్ అడిగితే మార్నింగ్ చూడన్నావు అంటూ బెడ్ పై నుండి లేచి కాఫీ తాగుతూ బయటకు వచ్చింది. అక్కడ వ్యూ చూసి ఒక్కసారిగా షాక్ అయింది. వావ్ శ్రీ, ఈ క్లైమేట్ సూపర్గా ఉంది, అరకు కాదని అర్థమవుతుంది, మరి ఈ ప్లేస్ ఏంటి అంటూ చాలా ఎగ్జైట్ అయింది మోక్ష. మనం వచ్చింది లంబసింగి, ఈ ప్లేస్ చాలా ఫేమస్, ఇంకొక కాశ్మీర్ లాంటిది. ఇక్కడ అంటే అక్కడున్న ఫీలింగే వస్తుంది. నువ్వు వెళ్ళి రెడీ అయితే ఈ ప్లేస్ అంతా చూసి నెక్స్ట్ ఫ్లైట్కి హైదరాబాద్ వెళ్ళిపోదాం అన్నాడు శ్రీరామ్. ఓకే శ్రీ, ఒక 2 మినిట్స్లో రెడీ అయి వస్తా అని ఫాస్ట్గా రెడీ అయి వచ్చింది. ఇద్దరు టిఫిన్ చేసి లంబసింగి చూడ్డానికి వెళ్లారు. ఢిల్లీలో మానస్ నిద్రలేచేసరికి శాన్వి గది తెరిచే ఉంది. ఏంటిది అప్పుడే లేచిందా, ఏం చేస్తుందో, కోపం పోయిందా లేదో అనుకుంటూ గదిలోకి వెళ్ళాడు. కానీ ఆమె అక్కడ లేదు. వాష్రూమ్కు వెళ్ళిందేమో అనుకుని పాల ప్యాకెట్ తీసుకురావడానికి వెళ్ళాడు. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి శాన్వి కోసం చూశాడు. ఆమె ఎంతకి గదిలో నుండి బయటికి రాకపోయేసరికి మరోసారి గదిలోకి వెళ్ళి చూశాడు. కానీ అక్కడ ఆమె కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది ఇంత ఉదయాన్నే అనుకున్నాడు. ఈలోపు అతని ఫోన్కి మెసేజ్ వచ్చింది. బావా, నేను ఇంద్రాతో కలిసి బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది అని ఉంది ఆ మెసేజ్లో. ఆమె అలా చెప్పకుండా వెళ్ళేందుకు మనసులోనే ఫీల్ అయ్యాడు. కనీసం మెసేజ్ అయినా చేసినందుకు తనకు తాను సర్ది చెప్పుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంద్రా, శాన్వి ఇద్దరు ఆగ్రా చేరుకున్నారు. తాజ్మహల్ అందాన్ని చూసి శాన్వి తనని తాను మైమర్చిపోయింది. ఇంద్రా, ఇప్పటి వరకు ఫోన్లోనే టీవీలోనే చూడడమే కానీ లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగుంది. అసలు దీన్ని ఇలానే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుందామా అనిపిస్తుంది, అంత అందంగా ఉంది ఈ కట్టడం అంది. ఇంద్ర ఆమెను చూసి నవ్వుతూ, బయట నుండే ఇలా అంటున్నావు, లోనికి వెళ్దాం పదా, అక్కడికి వెళ్ళాక ఇంకా ఎగ్జైట్ అవుతావు అంటూ ఆమెని తాజ్మహల్ మొత్తం తిప్పి చూపించాడు. ఆ తర్వాత ఇద్దరు యమునా నది ఒడ్డున కూర్చున్నారు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంద్ర, లైఫ్లో నేను తాజ్మహల్ని చూస్తాననుకోలేదు, నీ వల్ల ఇదంతా. నిజంగా ఎంత బాగుంది, నాకైతే అక్కడి నుండి రావాలని అనిపించలేదు. ఈ రోజుల్లో షాజహాన్లా ప్రేమించే వాళ్ళు ఉంటారంటావా అంది శాన్వి. ఎందుకుండరు, అంతకు మించి ప్రేమించే వాళ్ళే ఉంటారు, కానీ అందరూ ఇలా తాజ్మహల్ కట్టించలేరు అన్నాడు ఇంద్ర. వాళ్ళు ప్రేమను నిరూపించడానికి ఇలాంటివి కట్టించాల్సిన అవసరమే లేదు. తను నమ్మి వచ్చిన అమ్మాయిని జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటే చాలు అంది శాన్వి. నువ్వు చెప్పింది నిజమే. ఇంతకీ నీకు ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్ పరిచయం చేస్తానన్నాను కదా. హా అవును, ఆ విషయమే మర్చిపోయాను. ఎక్కడ తను వచ్చిందా ఇక్కడికి అంది శాన్వి.
వచ్చింది, నా ఎదురుగానే ఉంది అంటూ ఆమె ముందు మోకాలపై కూర్చుని, I love you Shanvi, నిన్ను చూసిన రోజే నువ్వంటే ప్రేమ మొదలైంది. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోయేవాణ్ణి. అందుకే ఏదో ఒక వంకతో నీతో మాట్లాడడానికి వచ్చేవాణ్ణి. నువ్వు ఒప్పుకుంటే నిన్ను జీవితాంతం నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అన్నాడు ఇంద్ర. అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు శాన్వికి. అతన్ని కాదనడానికి కారణం కూడా కనిపించలేదు. మంచివాడు, ఇద్దరి ఆలోచనలు కూడా ఒక్కటే అవడంతో అతనికి ఓకే చెప్పాలనుకుంది. అంతకంటే ముందు మానస్తో తన పెళ్లి గురించి చెప్పాలనుకుంది. ఇంద్ర, నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, అది విన్న తర్వాత కూడా నీ నిర్ణయం చెప్పు అని తన పెళ్లి గురించి, విడాకుల గురించి మొత్తం చెప్పింది. అతను అది అంత సీరియస్గా తీసుకోలేదు. ఈ రోజుల్లో ఇదంతా కామనే, నీకు ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళిది, ఇప్పుడు నీ ఇష్టంతో విడిపోతున్నారు, ఇందులో తప్పేముంది? నీకు పెళ్ళైనా ఒకవేళ ఇద్దరు పిల్లలకి తల్లైనా నా మనసు మారదు. మీకు విడాకులయ్యాక మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు ఇంద్ర. Thank you Indra, నన్ను అర్థం చేసుకున్నందుకు. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయం వేసింది. నేను మా ఇంటికి వెళ్ళాక మన గురించి చెప్తాను, నువ్వు మీ పేరెంట్స్ని ఒప్పించు అంది శాన్వి. మా పేరెంట్స్ నా మాట ఎప్పుడూ కాదనరు, ఒకవేళ కాదన్నా వాళ్ళని ఎదిరించైనా నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇంద్ర. జాను చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతుంది. ఆమెను చూసిన భువన, ఏంటి జాను ఏమైంది, అలా కాలుగాలిన పిల్లులా తిరుగుతున్నావు అంది. ఆంటీ, మోక్ష శ్రీరామ్ నిన్న ఈవినింగ్ అనగా బయటికెళ్లారు, ఇంతవరకు ఇంటికి రాలేదు. అసలు ఇంట్లో ఎవరు వాళ్ళని పట్టించుకోవడం లేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అంది జాను. ఎక్కడికి వెళ్తారు జాను, మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటారు, వాళ్ళు వస్తారులే అంది భువన. ఏంటి ఆంటీ అంత లైట్ తీసుకుంటున్నారు, ఒకవేళ అక్కడ వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అయిపోతే నా పరిస్థితి ఏంటి అంది జాను. అలా ఏం కాదులే, నువ్వేం భయపడకు. ఒకవేళ అలా జరిగినా ఏమీ నష్టం లేదు, ఇంట్లో అందరికీ అది బాగా కనెక్ట్ అయిపోయింది. ఇలా చిన్న చిన్న ప్లాన్స్ వేసి వాళ్ళని విడదీయలేం, ఏదైనా పెద్ద ప్లానే వేయాలి అంది భువన. ఓకే ఆంటీ, నాకు ఒక చిన్న డౌట్ అడగనా అంది జాను. ఏంటో అడుగు అంది భువన. నేనంటే శ్రీరామ్ని లవ్ చేస్తున్నాను కాబట్టి ఇదంతా చేస్తున్నాను, మరి మీరెందుకు వాళ్ళని విడదీయాలనుకుంటున్నారు? దానికి ఒక కారణం ఉంది, తర్వాత చెప్తా అంది భువన. ప్లీజ్ చెప్పండి ఆంటీ, అదేంటో నాకు తెలుసుకోవాలనుంది. రీజన్ ఏంటో తెలిస్తే మనం ఇంకా బెటర్ ప్లాన్ చేయొచ్చు కదా, మనం అనుకున్నది త్వరగా జరగచ్చు అంది జాను. సరే చెప్తా విను. ఇది నేను ఇప్పటి వరకు ఎవరితో పంచుకోలేదు. 25 సంవత్సరాల క్రితం నేను కాలేజీలో చదువుతున్న రోజులు మా అన్నయ్య మోక్ష వాళ్ళ నాన్న మంచి ఫ్రెండ్స్. విజయ్ ఎప్పుడు మా ఇంటికి వస్తూ పోతూ ఉండేవారు. తను చాలా సీరియస్గా ఉండేవాడు. అన్నయ్యతో తప్ప ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఎందుకో తెలీదు, అతనంటే నాకు ఇష్టం మొదలైంది. ఆ విషయం విజయ్తో చెప్పడానికి భయమేసింది. దూరం నుంచి అతన్ని ప్రేమించేదాన్ని. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఇక ఆలస్యం చేయకుండా అతనికి నా ప్రేమ గురించి చెప్పాలి అనుకున్నాను. విజయ్ ఒకరోజు అన్నయ్య లేనప్పుడు ఇంటికొచ్చాడు. అదే సరైన సమయం అనుకుని నేను నా లవ్ గురించి అతనికి చెప్పాను. కానీ అతను దానిని సీరియస్గా తీసుకోలేదు. నువ్వు చిన్నపిల్లవి, ఇలాంటివన్నీ ఆపి ముందు మంచిగా చదువుకో, తర్వాత నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత చాలాసార్లు అతనికి నా ప్రేమ తెలియజేశాను. కానీ అతను నా మాట వినలేదు. నన్ను కాదని ఆ శ్రవంతిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అమ్మ వాళ్ళు నాకు చాలా సంబంధాలు చూశారు. నా భర్తగా విజయ్ని తప్ప మరొకరిని ఊహించలేకపోయాను. అందుకే పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నాను. అమ్మ వాళ్ళు నాకు నచ్చ చెప్పాలని చూశారు, కానీ నా నిర్ణయం మార్చుకోలేదు. నన్ను కాదన్నందుకు నా జీవితం ఇలా మోడుగా మిగిలిపోవడానికి కారణమైన ఆ విజయ్ మీద పగ తీర్చుకోవాలని అనుకున్నాను. శ్రీరామ్ పెళ్లితో నాకు ఆ అవకాశం వచ్చింది, అందుకే ఇదంతా చేస్తున్నాను అంది భువన. సేమ్ టు సేమ్ మన ఇద్దరి సిచ్యువేషన్ ఒకటే ఆంటీ. ఆ విజయ్ గారు మీ ప్రేమను అర్థం చేసుకోలేదు, ఈ శ్రీరామ్కి నా ప్రేమ అర్థం కావడం లేదు అంది జాను. లంబసింగిలో ఒక గంట మాత్రం అక్కడ ఉందామనుకున్న మోక్ష శ్రీరాములు అక్కడ ప్రకృతి అందాలను చూస్తూ ఈవినింగ్ వరకు అక్కడే ఉండి ఫ్లైట్ టైం అవడంతో వైజాగ్ బయలుదేరారు. మోక్ష కారులో నుండి బయటకు చూస్తూ, thank you so much for your more and more surprise and I'm so lucky నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు అంది మోక్ష. ఈ విషయం నైట్ చెప్పావు కదా, కొత్తగా ఏదైనా చెప్పు అన్నాడు నవ్వుతూ. కొత్తగా చెప్పడానికి ఏం లేదు, నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలి, అదే నాకు కావాల్సింది అంది మోక్ష అతని భుజంపై తలానించి. తప్పకుండా మన లైఫ్ లాంగ్ ఇలానే హ్యాపీగా ఉంటాం అన్నాడు Sriram. Thank you so much Sriram. అవును, నాకు ఇంతకీ ఈ ప్లేస్కే ఎందుకు తీసుకొచ్చావు, ఏమైనా స్పెషల్ ఉందా అంది మోక్ష. హా, నీకు గుర్తుందో లేదో, ఒకసారి నువ్వు శాన్వి వాళ్ళకి ఒక సీనరీ చూపించావు. నాకు పెళ్ళయ్యాక నా హస్బెండ్తో కలిసి ఈ ప్లేస్కి వెళ్ళాలి, మోస్ట్ మెమొరబుల్గా అక్కడ స్పెండ్ చేయాలి అన్నావు. అప్పుడే నిర్ణయించుకున్నాను నిన్ను ఇక్కడికి తీసుకురావాలి అని. నేను ఇండియాకి రాగానే ఇదంతా ప్లాన్ చేశాను అన్నాడు శ్రీరామ్. మోక్ష ఇంకేం మాట్లాడకుండా అతన్ని హత్తుకుని I love you Sri అంది. I love you two బంగారం అన్నాడు శ్రీరామ్. అంతా బాగానే ఉంది శ్రీ, ఒక్కటి మాత్రం అర్థం కావడం లేదు. నిన్న జాను నేను క్రికెట్ ఆడుతున్న విషయం ఎందుకు చెప్పినట్లు? నాకు తన బిహేవియర్ ఏమాత్రం నచ్చలేదు. మనం క్లోజ్గా ఉంటే నన్ను కోపంగా చూస్తుంది, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు అమ్మమ్మ గారు పడిపోయినప్పుడు అందరం టెన్షన్ పడుతుంటే తను మాత్రం చాలా కూల్గా ఉంది. అసలు తన ప్రాబ్లం ఏంటి అంది మోక్ష. మోక్ష, ఇన్ని రోజులు నీ దగ్గర ఒక విషయం దాచాను అంటూ జాను తనను లవ్ చేస్తున్న విషయం చెప్పాడు. ఓ అదా సంగతి, నా మొగుణ్ణి ఎత్తుకుపోవడానికి వచ్చిన శూర్పణఖ తను, నా దగ్గర దాని ఆటలు సాగవు, నీ నీడ కూడా దాన్ని తాకనివ్వను అంది మోక్ష. ఇంతలో శ్రీరామ్కి ఏదో కాల్ వచ్చింది. అవునా, ఎప్పుడు? ఇప్పుడే వస్తున్నా అని డ్రైవర్ను ఫాస్ట్గా వెళ్ళమని చెప్పాడు. అతను ఎందుకు అంత టెన్షన్గా ఉన్నాడో మోక్షకు అర్థం కాలేదు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాక బెంగళూరుకి ఫ్లైట్ టికెట్ తీసుకుని ఫ్లైట్ ఎక్కారు ఇద్దరు. ఏమైంది అంత టెన్షన్గా ఉన్నావు, నువ్వు హైదరాబాద్కి కదా కాకుండా టికెట్ బెంగళూరుకి ఎందుకు తీసావు అంది. ఏం లేదు మోక్ష, ప్లీజ్ కాసేపు మాట్లాడుకు, నీకంతా తర్వాత చెప్తాను అన్నాడు. అతనికి కంటిన్యూగా ఫోన్స్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. అతను మెల్లగా మోక్షకు అర్థం కాకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. మోక్షకు మాత్రం మనసెందుకో కీడు శంకిస్తోంది.
శాన్వి, మన లవ్ మ్యాటర్ మీ బావకి ఎప్పుడు చెప్తావు అన్నాడు ఇంద్ర అపార్ట్మెంట్ ముందు కారు ఆపుతూ. మా బావకి ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళాక మా పేరెంట్స్తో చెప్తాను, వాళ్ళని ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాం అంది శాన్వి కారు దిగుతూ. ఇంద్ర కారు దిగి okay darling, I am waiting for that moment అని ఆమెను హగ్ చేసుకోబోయాడు. శాన్వి అతనికి దూరం జరిగి ఇంద్ర ఇవన్నీ పెళ్లి తర్వాతే అంది. ఓకే బేబీ, నీ ఇష్టం అన్నాడు ఇంద్ర. హాల్లో ఉన్న మానస్ని పట్టించుకోనట్లే గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. శాన్వి వచ్చి ఏమైనా తిని పడుకో అన్నాడు మానస్. నాకేం వద్దు బావా, ఆకలిగా లేదు, నువ్వు తిని పడుకో అంది శాన్వి. మోక్ష శ్రీరామ్ ఇద్దరు బెంగళూరు చేరుకున్నారు. అప్పటికే బాగా చీకటి పడింది. కాసేపటికి వాళ్ళ క్యాబ్ ఆర్య ఇంటి ముందు ఆగింది. ఇంటి నిండా చాలా జనం ఉన్నారు. ఆ వాతావరణం చూసి మోక్ష చాలా భయపడింది. ఏ శ్రీ, ఏమైంది, ఎందుకు ఇంతమంది ఉన్నారు, ఎవరికి ఏం కాలేదుగా అంది మోక్ష. శ్రీరామ్ వస్తున్న కన్నీళ్లు నాపుకుని ఆమెని పొదివి పట్టుకుని లోనికి తీసుకెళ్లాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.